ప్రాక్టీషనర్స్ని ఎక్కువ మందిని మన జిల్లాలో ఆ, తయారు చేయాలి. ఇది ప్రతి జిల్లాకు కూడా స్టేట్ నుంచి ఆ, మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో మన జిల్లాలో ఎక్కువ సంఖ్యలో ప్రజల్ని ఈ యోగా ప్రాక్టీషనర్స్గా రిజిస్టర్ చేయడం, వారికి ట్రైనింగ్ ఇవ్వడం, అదేవిధంగా ఎక్కువ మందికి ఈ యోగా యొక్క బెనిఫిట్స్ గురించి అవగాహన కల్పించడం ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దాంట్లో భాగంగా మనకు స్టేట్ నుంచి ఈ యొక్క యోగా ఆంధ్ర యాప్ కూడా ఈరోజు లాంచ్ చేయడం ఆ, జరిగింది. సో దాంట్లో ఆ, ఇక్కడ ఉన్న మాస్టర్ ట్రైనర్స్, యోగా ప్రాక్టీషనర్స్ అందరూ కూడా వారిని రిజిస్టర్ చేసి ఒక ఇన్ సైంటిఫిక్ వేలో ఎక్కువ మందికి ఆ, యోగా కల్ నేర్పించడం, అదేవిధంగా దాంటిని వారు ఒక లైఫ్ స్టైల్లోనే ఒక భాగంగా వారు కంటిన్యూస్గా.